ప్రేక్షకులందరికీ నమస్కారం ప్రస్తుతం అంత పాటుగా ఉన్నారు వరల్డ్ ఫేమస్ న్యూమరాలజిస్ట్ హై పేడ్ న్యూమరాలజిస్ట్ ఇన్ ద వరల్డ్ మనీ పవర్ మాస్టర్ యోగా గురు అండ్ ఎక్సలెంట్ లైఫ్ కోచ్ బాబా పాండురంగం గురించి ఉన్నారు మాట్లాడుదాం నమస్తే బాబా నమస్తే హ్యాపీ వరాత్ హ్యాపీ వరల్ రిచ్ వరాత్ రిచ్ వరల్ ఎలా ఉన్నారు సూపర్ గా చాలా బాగున్నాను సూపర్ గా ఉంటది అంటే సూపర్ గా కదా అందులో వేదిక పామిస్ట్రీ అంత బాగా నేర్చుకుంటున్నాను సబ్జెక్ట్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది సూపర్ సూపర్ ఏంటి ఈ రోజు ఏమి మూట పట్టుకొని వచ్చారు ప్రశ్నలు మూట ఈ రోజు బంగారు టాపిక్ బంగారు అక్ష రాబోతుంది రేపు పదవ తారీఖు బాబా అక్షయ తృతి అంటేనే అందరూ బంగారం కొనాలని ఫిక్స్ అయిపోయారు మైండ్ లో ఎప్పటి నుంచో అది మరి ఎలా వచ్చిందో నాకు తెలియదు కానీ చాలా మంది ఉన్న వాళ్ళు కొనుక్కోవచ్చు కానీ లేని వాళ్ళు కూడా చాలా ఇబ్బంది పడి అప్పు చేసినా కనీసం ఒక్క గ్రామ బంగారం అయినా కొనాలని అనవైద్య పెట్టేసుకున్నారు సో దాని వల్ల అప్పులు చేసి ఇబ్బంది పడుతూ ఉంటారు అసలు అక్షయ తృతి అంటే బంగారం ఒక్కటే కొనాలా ఇంకేమీ లేదా అనేది నాకు డౌట్ తప్పకుండా దీని గురించి మంచిగా వివరించుకుంటే అంటే ఇప్పుడు ఫస్ట్ ఈ వీడియో చూసేవాళ్ళు అంటే ముఖ్యంగా ఎక్కువ మంది ఎవరు చూస్తారంటే ఎవరు చూస్తారు బాబా బంగారం కొనాలని ఏదైనా ఉందా లేకపోతే బిజినెస్ కోసం ఎవరైనా కూడా నాకు అంటే బంగారం షాప్ చూస్తే ఫుల్ ఉంటుంది అయ్యో మేము ఈ విధంగా అంటే ఈ మూలాల్లోకి వెళ్ళి అంటే మేము ఒకప్పుడు జీరోనే కదమ్మా మేము కూడా జీరోనే అసలు ఈ అక్ష తృతీయ ధనత్రయోదశి ఇవన్నీ కొన్ని ఒక స్టంట్ అంటారు ఏంటంటే స్టంట్ అంటారు చూడండి అంటే ఆ కి దాన్ని హైప్ చేయాలి అలా అందులో సోషల్ మీడియా వచ్చింది కదా ప్రతి ఈవెంట్ కూడా ప్రోమో రిలీజ్ చేసేసి వా అక్షయ బంపర్ ఆఫ్ అన్నారు అనుకోండి అలా కూడా అట్రాక్షన్ అవుతుంది ఒకటి గుంటే ఒకటి టాస్క్ కాదు నేను గురుబాన చేసుకుని వివరాలు చెప్తా ఈ వీడియోతో దిమ్మ తిరిగి మైండ్ ప్లాక్ ఏం కాదు రియాలిటీ తెలుసుకుంటారు మీరు నిజంగా అక్షయ తృతి అంటే ఏమిటి అక్షయతృతీయ అంటే వెండి బంగారము విలువైన వస్తువులే కొనడమేనా లేకపోతే రోజు ఏం చేయాలి గురుప్రాత్నం చేసుకొని చక్కగా మనం ఈరోజు ఈ వీడియోని పూర్తిగా అర్థవంతంగా తెలుసుకుంటే మీరు మీ జీవితంలో నిజంగానే అక్షయతృతి యొక్క ఫలితాలు నేర్చుకున్నట్టే ఇంకా ఇంప్లిమెంట్ చేసుకున్నట్టే గురుప్రాతనం చేసుకుందామా ఆలో మీరు లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయండి సబ్స్క్రైబ్ చేసి ఆలనే ఐకాన్ యాక్టివేట్ చేయండి చాలా ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వడానికి నేను ఉన్నాను సో విత్ సూపర్ కోర్ట్ రమటో ఓకేనా రైట్ ఓం సదా శివ సమారంబా శంగరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురువరంపరా వెల్కమ్ బ్యాక్ టు వౌ గోల్డెన్ టైమ్ స్టార్ట్ నౌ అనండి వినండి కనండి ఏంటి గురుగారు కనండి మీరేమో గోల్డెన్ టైమ్ స్టార్ట్ నౌ అంటారు గోల్డ్ వాచ్ పెట్టుకుంటారు మాకేమో గోల్డ్ కొనన్నా వద్దా అని మళ్ళీ ఏమో చెప్పడానికి వచ్చాడు అంటే నేను రియాలిటీ చెప్పడానికి వచ్చాను నేను నిజం చెప్పడానికి వచ్చాను మీకు అక్షయతృతి రోజు కానీ ధనత్రయత రోజు కానీ ఈ బంగారం షాపులు కానీ జ్యువెలరీ షాపులు కానీ ఏం చేస్తాయంటే ఫుల్గా సోషల్ మీడియా ప్రింట్ మీడియా ఎలక్ట్రానిక్ మీడియా ఫుల్ అరిజ్ చేస్తే మెసేజ్ వస్తాయి ఢలా వచ్చేస్తాయి అందులో భారతీయ అమ్మాయిలకి స్త్రీలకి బంగారం అంటే చాలా ప్రాణం అందుకోసమే పక్కింటి వరజ పైన రమణ అన్నది కొనాలనుకోండి అదిగా రమక్క కొన్నది సువక్క కొన్నది జోదక్క కొన్నది నేను ఎందుకు కొనకూడదు నేను సుజక్క అరే వాళ్ళ ఈయన అంటాడు సుబ్బారావు పాపారావు అప్పులు రావు అరే మన లాస్ట్ ఇయర్ అక్షయత చేసిన అప్పే ఈఎంఐ వడ్డీ చెక్కన వడ్డీ అయిపోయింది బంగారం అప్పుడు యాభై వేలు అరవై వేలు ఉండే దాని ఈఎంఐ ఎక్కువ అయిపోయింది ఇప్పుడు మళ్ళీ అక్షయ తృప్తి అంటున్నావు మరి అప్పుడు కొని ఉంటే మనం ఈ పాటికి డెవలప్ అయిపోయాలి కదా ఈ విధంగా నా వాట్సప్ కానీ తర్వాత నాకు మెయిల్స్ కానీ బోల్డ్ అన్ని ప్రశ్నలు ఏమండి గురుగారు ఒక వీడియో చేయలేదు దండం పెడుతున్నాను ఏ అయినా పడతాం కానీ అక్షయ తృప్తి వచ్చిన రోజు పోరు మాత్రము బంగారం కొనాలి బంగారం కొనాలి బంగారం కొనాలి బంగారం కొనాలి బాబాయ్ అసలు గ్రామం అసలు అర్థం లేదు మన మన పరిస్థితి పిల్లలకు స్కూల్ స్కూల్ ఫీజులు కట్టాలి జూన్ నెలలో కొత్త కాలేజీలో జాయిన్ చేయాలి అసలు మన శాలరీ ఏమో తగ్గిపోతుంది అంటే నిత్యవసర వస్తువుల ధరలేమో బడ్కు పంటన్నాయి మళ్ళీ రాదుగా మరి అంతేగా అని మళ్ళీ వీళ్ళు అంటే ఇప్పుడు అక్షయతృతి అనే పదానికి అర్థం తెలుసుకుందాం ఇది ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది ఉగాది తర్వాత వచ్చే వైశాఖంలో వచ్చే ఈ యొక్క అక్షయతృతీ ఫెస్టివల్ ఇది ఏంటిదంటే క్షయము అంటే విరిగిపోవడం కరిగిపోవడం నలిగిపోవడం వినాశనం కావడం అని ఇవన్నీ అంటే తరిగిపోవడం కూడా అంటే ఏది లేకుండా ఉండిపోవడం అని సర్వనాశనం అని కూడా అని అంటారు క్షయము అంటే అందుకు క్షయం వ్యాధి వస్తే టీవీ అంటారు కదా క్షయ వస్తే భయపడుతుంటారు కదా అయిపోయి అయిపడే పని ఇప్పుడు ఏమి అలా నెగిటివ్ కాకుండా క్షయానికి అక్షయ అంటే క్షయము కానిది అంటే ఎప్పటికి ఉండేది ఇంకా డెవలప్ అయ్యేది అనేదని అర్థం ఇక్కడ అంటే ఈరోజు మీరు ఏదైనా ఒక పని చేస్తే అది బాగా ఫాస్ట్గా సూపర్ ఫాస్ట్గా డెవలప్ అవుతుంది అనేది అర్థం ఓకే ఇప్పుడు దీన్ని ఏం మార్కెటింగ్ మార్కెటింగ్లో మీరు ఈరోజు జస్ట్ వన్ గ్రామ్ కొన్నా సరే వచ్చే సంవత్సరం కిలో బంగారం కొంటారు అని ఎవరో ఒకడు ఇచ్చాడు ట్రోల్ చేశాడు స్టేట్మెంట్ కదా ట్రోల్ ట్రోలేగా అమ్మ అయితే నెక్స్ట్ టైం మేము కేజీ బంగారం కొంటావా అని కొంటున్నాము వీళ్ళు కేజీ బంగారం కాదు కదా ఉన్న ఆ బంగారం కొన్నది కూడా మళ్ళీ ఎక్కడో కుదిపెట్టేస్తుంది అది కాదు అసలు నీకు డబ్బులు ఉంటే నీకు కొనుక్కునే వీలుంటేనే కొనుక్కో అక్షయ తృతి రోజు ధనత్రయోదశి రోజు కూడా కానీ అప్పులు చేసి కొనుక్కోమని ఎక్కడ శాస్త్రంలో చెప్పబడలేదు ఏ గురువులు కూడా చెప్పరు ఏ గురువులు కూడా చెప్పరు సో అందుకోసమే అక్షయ తృతి రోజు మీరు చేయాల్సిన పని ఒకటే ఒకటి మీ దగ్గర డబ్బులు ఉంటేనే బంగారం కానీ సిల్వర్ కానీ ఏదైనా ఒక వస్తువు కొనుక్కోవచ్చు లేదు అది అది లేదు అనుకోండి ఆ రోజు మీరు అది లేదు ఆ రోజు మీకు డబ్బులు లేవు అని అనుకోండి ఏమేమి పని చేయాలి తెలుసా చక్కగా మీరు పొద్దున్నే బ్రహ్మముహూర్తంలోనే అంటారు కదా ఉదయం మూడు నుంచి ఆరు గంటల మధ్య నాలుగు గంటల యాభై ఆరు నిమిషాలకి గోల్డెన్ టైంలో మీరు స్నానం చేసేసి తల నిండిగా మొత్తం పూర్తిగా స్నానం చేసేసి లక్ష్మీ కుబేర పూజ చేయండి యూట్యూబ్లో కొట్టండి బోల్డెన్ వస్తాయి లక్ష్మీ కుబేర పూజలు వాళ్ళ వ్రత విధానం అది చేయండి అద్భుతంగా మీకు ఫలితాలు వస్తాయి లక్ష్మీ కుబేర పూజ మోస్ట్ ఇంపార్టెంట్ లేదు మాకు అంత చదువుకోలేమండి అంత నాలెడ్జ్ లేదు అన్న అనుకోండి కనీసం ఆ రోజు స్వీట్ అంటే మీ కోబీల పాలతో చేసి ఉంటారు కదా ఒక ఆరుగురికి పంచిపెట్టండి మస్తు అద్భుతమైన ఫలితం వస్తుంది లేదు ఆ రోజు దాన ధర్మాలలో నవధాన్యాలు ఏవైనా సరే మీకు నవధాన్యాలైనా సరే ఎందుకంటే కుబేరుడు కదా కుబేరుడు నవధాన్యాలకు అధిపతి అందుకు హెడ్ ఆఫ్ ద ఫైనాన్స్ అనమాట ఆయన సో ఈ కుబేరుడు కూడా ఈ తృతి రోజు లక్ష్మీ కుబేర పూజ కానీ యజ్ఞం కానీ ఎందుకు చేయమంటున్నాను తెలుసా ఒకప్పుడు కుబేరుడు పూర్వజన్మలో ఒక్క ఒక్క రూపాయి కథగా చిల్లి గవ అంటే ఎంగిని చేత్తో కాచిన కొట్టలే ఒకప్పుడు అందుకు ఆ తప్పు తెలిసి మళ్ళీ ఆయన పరివర్తించింది చెంది మంచి పూజలు పునస్కారాలు యజ్ఞ యాగాదులు చేసి ఆయన పరమశివుని యొక్క అనుగ్రహం పొందిన తర్వాత అప్పుడు పరమా ఆ పరమశివుడు ఆ మహాదేవుడు నువ్వు ఈ ప్రపంచంలో ఉన్న అన్నిటికీ అధిపతివి అందుకో కుబేరునివి అంటే లక్ష్మి ఏమో సంపదను సృష్టిస్తుంది సృష్టించడం వేరు దాన్ని మెయింటైన్ చేయడం వేరు కుబేరుడేమో మొత్తం హెడ్ ఆఫ్ ద డిపార్ట్మెంట్ అని పరిపాలిస్తాడు ఎవరికి ఎట్లా ఇవ్వాలి అందుకోసమే లక్ష్మి కుబేర పూజ చేయండి మీకు నెక్స్ట్ ఇయర్ అక్షయ తృతి రోజు ఇంకా మామూలుగా ఉండదు ఇంకా నిజంగానే కేజీ బంగారం కొంటారేమో ఎందుకంటే మేము లాస్ట్ మేము ఇవన్నీ పాటించాం ఇప్పుడు చూడండి చూడండి ఎలా ఉన్నాయి గోల్డ్ వాచ్ ఆరు లక్షలు ఎదుగో మూడు లక్షలు ఎదుగో నా మూడు లక్షలు మొత్తం వాళ్ళంతా ఇరవై లక్షలు ఇది అక్షయ తృతి అంటే ఒకప్పుడు పది సంవత్సరాలు బాగా పడక ఫోటోలు చూడండి వీడియోలు చూడండి ఏమి ఉండదు ఏమి ఉండదు చినిగిపోయిన టీషర్ట్లు ఇవి ఉంటాయి ఇక్కడ చేంజ్ కావాలి అప్పులు చేసి నేను ఎప్పుడు అప్పులు చేసి బంగారం కొని నేను అప్పు అప్పులు చేసి కాళ్ళు కొనలేనండి అప్పులు చేసి ఇల్లులు కొనలేను కోటి ఇరవై లక్షలు అప్పు అప్పు అనేదే పెద్ద ముప్పు నిప్పు అర్థమైందా ఇది మారండి మైండ్ సెట్ ఇది చాలా తప్పు మీరు చేసేది అప్పులు చేసి బంగారం కొనేది అనేది చాలా తప్పు వెండి కావచ్చు ఏదైనా అప్పులు చేసి కొనద్దు స్వయానా మీకు దేవుడు ఇచ్చినంతకాలం దాన్ని స్వయంగా మీరు ఉపయోగించుకొని చేయండి అది బాగుంటుంది ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే అంత డబ్బులు పెట్టి కొనలేని పరిస్థితిలో ఉన్నప్పుడు మీకు అద్భుతం నేను ఇవి అన్ని సాధించడానికి కారణం ఏంటంటే రెండు వేల పద్దెనిమిదిలోని ఇవన్నీ అక్షయతృతి రోజు కానీ దళితం ముందు కానీ లేదా మంచి ఒకటి పది పంతొమ్మిది ఒకటి పది పంతొమ్మిది లేదా ఐదు పద్నాలుగు ఇరవై మూడు లేదా ఆరు పదిహేను ఇరవై నాలుగు లేదా శుక్రవారం వచ్చిన రోజు నేను ఏం చేశానంటే ఇప్పుడు అక్షయతృతి పదవ తారీఖు వస్తుంది కాబట్టి శుక్రవారం వస్తుంది కాబట్టి డబ్బును బాగా ఆకర్షించేవి తంబు రింగ్ అండి తంబు రింగు ఈ తమ్ము రింగు బాగా ఆకర్షిస్తుంది అందుకని పదిహేను నెంబర్ ఇక్కడ రాసుకోమంటున్నాను ఇక్కడ బాగా ఆకర్షిస్తుంది డబ్బుని అదేవిధంగా డబ్బు వచ్చింది ఆరోగ్యం ఐశ్వర్యం అన్ని ఉన్నారండి తాబేలు ఉంగరం ఈ తాబేలు ఉంగరం సో ఇది ఈ మధ్యకాలంలో అందుకోసమే పవన్ కళ్యాణ్ గారు పది సంవత్సరాల నుంచి ఆయన విజయం సాధించలే అని తాబేలు ఉంగరం స్పష్టంగా గోల్డ్ గోల్డ్ రింగ్ పెట్టుకున్నాడు చూసుకోండి దాని మీద నంబర్ కానీ మీరు చూడండి తాబేలు ఉంగరాన్ని ఈరోజు అఖండ విజయం కొట్టాలి ఎలక్షన్లో అని ఆయన తాబేలు ఉంగరం ఒక సంవత్సరం రెండు సంవత్సరం చూపిస్తున్నారు అంతకుముందు కూడా చాలామంది పొలిటీషియన్లు వీళ్ళందరూ కూడా పెట్టుకున్నారు బొటనవేలు ఉంగరాలు తెలుగు రాష్ట్రాల్లో బొటనలింగలు ఉంగరాల నుంచి మొట్టమొదటి చెప్పింది నేనే వీటిపైన నంబర్లు డిజైన్ చేసింది వరల వైడ్గా నేనే అందుకోసం ప్రపంచాన్ని ఆకర్షించే సంపద సమృద్ధి దీనికి ఉంది కాబట్టి బొటన్మేల్కి శుక్రాచార్య ఇక్కడ ఉంటాడు కాబట్టి ఫ్యామిలీ నెంబర్ కాబట్టి సుఖంగా సంపద ఆరోగ్యం ఐశ్వర్యం రావడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది మీరు అన్ని లక్షలు మనం వెచ్చించలేము కాబట్టి చిన్నగా మనం చాలా తక్కువ ఖర్చుతోనే బుడనవేలు ఉంగరం కానీ తాబేలు ఉంగరం కానీ మీరు అక్షయతృతి రోజు పెట్టుకుంటే నాలాగా మీరు సులభంగా వేగంగా ఆనందంగా కేజీలు కేజీలు మీరు దగ్గర ఎన్ని కేజీలు అంటే అలా అనకూడదు మాట్లాడకూడదు ఎంత వీడియోలు మళ్ళీ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు చూస్తారు కేజీలకు నేనైతే వెండి అయితే కేజీల కేజీలు మాకు టార్గెట్స్ ఉన్నాయా అండి అపర్మేషన్ చేసాము కేజీల వెండిలు తులాలకు తులాలు బంగారం అబ్బాబాబాబా మీ మీ ఆవిడకి ఒడ్డా కూడా బంగ అంటే ఈ సైజు ఎక్కువ సైజు సంబంధం లేదు డబ్బులు వచ్చిన తర్వాత సైజు సంబంధం ఏందయ్యా ఏ సైజు అయినా మీకు సెట్ అయిపోద్ది డబ్బులు ఉంటాయి ఓకేనా సో అందుకోసమే చక్కగా మీరు మీ సైజు ఏందో వాట్సాప్లో పంపించండి అక్షయతృతం లోపు మీరు తీసుకోండి ఏ మళ్ళీ పంతొమ్మిదో తారీఖు కూడా ఆదివారం వస్తుంది అప్పుడు కూడా పెట్టుకోవచ్చు వీటికి సైజర్ ఉంటుంది మీరు గోల్డ్స్ మీద దగ్గరికి వెళ్తే ఈ సైజర్ ఇలా చెక్ చేస్తారు మీ సైజర్ ఇలా పెట్టేసుకొని మాకు వాట్సాప్లో మీ సైజు నెంబర్ పంపిస్తే మీరు తమ్మేలు తమ్ము ఉంగరం కానీ మరియు తాబేలు ఉంగరం పెట్టండి వీటి గురించి ఇంకా సపరేట్ వీడియో చేస్తాను ఈ ఈరోజు ఒక అద్భుతం మీరు వీటి గురించి చాలా వీడియోలు చెప్తుంటారు లాస్ట్ ఒక వర్డ్ చెప్తాను సో నిధనుడు అంటే అక్షయతీవి సంబంధించిన ఒక పురాణ గాథ నిధనుడు పేర్లో ఏముంది నిధనుడు అంటే ధనం లేదు ధనుడు అంటే ధనుడు నిధనుడు నిధనుడు ఏం చేశాడంటే ఆయన చాలా పేదగా ఉండి అన్ని పనులు చేసుకొని మంచి నిష్టగా ఏం చెయ్యన్నో అక్షయ తృతీయ రోజు అన్ని సంస్కారవంతంగా షోడశ పూజలు యజ్ఞ యాగాదులు చేస్తూ సేవ చేస్తూ ధనం ధాన్యం అన్ని దానాలు చేస్తూ వస్తే ఆయన ఈ జన్మలో కటిక దరిద్ర అనుభవించిన నిధనుడు ఈ జన్మలో కటిక దరిద్రంగా అనిపించిన నిధనుడు వచ్చే జన్మలో ఒక రాజుగా పుడతాడు చూసారా ఇది అక్షయ తృతి యొక్క ఫలితం మీరు అంటారు లాస్ట్కి ఏ ఏ నా గురుగారు పని చేయకుండా డబ్బులు ఎలా వస్తాయి ఎప్పుడు పూజలు పునస్కారాలు యజ్ఞ ఆగాదులు బొట్లు ఇవన్నీ పెట్టుకుంటే ఎట్లా బిలిగేట్ చేసిండా ఎలా మనసుకు చేసిండా మార్క్ బర్గ్గ చేసి అంటే అరే వాళ్ళ సంస్కృతి ఏంటి మన సంస్కృతి ఏంది మనకి లక్ష్మీ అంటే తెలుసు వాళ్ళకేంటి లక్ష్మి అంటే తెలుసా వాళ్ళ సంస్కృతి వేరు మన సంస్కృతి వేరు కాబట్టి మన సంస్కృతిలో మనం పుట్టాం కాబట్టి మీకు లాస్ట్ ఫైనల్ చెప్తాను బాగా కష్టపడితే బాగా డబ్బులు వస్తాయన్నారు కదా వ్యవసాయదారుడు రెండు వందల మూడు వందల ఇరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు బాగా కష్టపడతాడు వ్యవసాయదారుడు నేనున్నాను నేను పద్దెనిమిది గంటలు పదిహేను గంటలు కష్టపడతాను నాకన్నా ఎక్కువ వ్యవసాయదారుడు కష్టపడితే ఆయనకే ఎక్కువ డబ్బులు రావాలి కదా నేను తక్కువ కష్టపడుతున్నా కష్టపడుతున్నాను కదా నాకు ఎందుకు వస్తున్నాయి కోట్లు కోట్లు బాగా ఆలోచించండి నేను కూడా ఒక పరమ దరిద్రంగా ఉన్నాను లైఫ్లో ఒక పదిహేను ఇరవై సంవత్సరాల క్రితం దరిద్రం అందరికీ ఉంటుంది కానీ అదృష్టం కొందరికి వస్తుంది ఎలా నేను పాటించాను దాన్నే అదృష్టం అంటారు మీరు పాటిస్తలేరు దీని దురదృష్టం అంటారు నమ్మకం ఫేత్ ఆల్వేస్ కన్స్ట్రక్ట్స్ ద ఎవ్రీథింగ్ ఇంపాసిబుల్ థింగ్స్ కూడా పాజిబుల్ చేస్తుంది తృతి రోజు మీరు ఒక్కడే చేయండి కనీసం ఒక విసనకర్ర దానం చేయండి విసనకర్ర లేదా కనీసం ఒక గొడుగును దానం చేయండి లేదా కనీసం ఒక చెప్పుల జతం దానం చేయండి దాని ఫలితం సంవత్సరం తర్వాత మీరు చూడండి ఏది ఇస్తారో అది అంతా మల్టిప్లై వస్తుంది కనీసం మజ్జిగ దానం చేయండి ఫుడ్ దానం చేయండి వస్త్రాలు దానం చేయండి ఏది వీలైతే నీకు ఎంత శక్తి అవుతే అంత దానం చేయి మల్టిప్లై రిటర్న్ బ్యాక్ వస్తుంది దానం చేసిన వానికే బాగా మల్టీప్లై వస్తుంది ఓకేనా ఇదంతా ఫాలో అవుతారని నేను అనుకుంటున్నాను అక్షయత గురించి ఇంకా వివరాలు అంటే మళ్ళీ ఒక వీడియో చెప్తాం థ్యాంక్ యూ ఎలా ఇప్పటికి మన మహిళలకి ముందే చెప్పేది ఏంటంటే అప్పు చేసి మాత్రం బంగారము కొనకూడదు బంగారం కాదు వెండి కూడా కొనకూడదు సో మనకుంటే కనీసం కొనకి కొనండి మంచిది అంటే ఆ రోజు బాగా సంపద సమృద్ధి పెరుగుతుంది అంతే ఏది మంచి పని చేసినా డబల్ ట్రిపుల్ అవుతుంది అంతే ఆ ఒక్క చిన్న ఫార్ములాకి బంగారం కూడా బంగారం ఇట్లా అయిపోతుంది అని నెగిటివ్ పోయింది అలా కాదు ఏ మంచి పని చేసినా అది మంచి జరుగుతుంది ఓకేనా ఆ రోజు అక్ష రోజు కితి చూడరు వారం చూడరు నక్షత్రం చూడరు ఏమి చూడరు ఏ పని చేసినా మంచి అవుతుంది ఎంత బాగుంది అంతే మంచి రోజు అంతే అది గోల్డెన్ టైం స్టార్ట్ ఓకేనా థ్యాంక్ యూ